Audio Jungle.
Arjuna, ఈ ప్రపంచమునెల్ల నశింపజేయు బలిష్టమైన కాలస్వరూపుడను నేనే. ఈ యుద్ధమునకు సిద్ధపడిన వారిని నీవు చంపకున్నను బ్రతుకగలవారిని ఎవ్వరునూ లేరు. ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తథాన్యానపి యోధ వీరా.
గారు జోహార్ గొట్టిపాటి కొండపనాయుడు గారు, జోహార్ గొట్టిపాటి కొండపనాయుడు గారు, జోహార్ గొట్టిపాటి కొండపనాయుడు గారు. అమర హై, అమర హై గొట్టిపాటి, అమర హై గొట్టిపాటి, అమర హై. జోహార్ గొట్టిపాటి కొండపనాయుడు గారు, జోహార్ గొట్టిపాటి కొండపనాయుడు గారు, జోహార్ గొట్టిపాటి కొండపనాయుడు గారు.
టేబుల్ కూడా ఉంది, దాన్ని కూడా తీసుకురండి. పైన మాలలు ఉన్నాయి, నివాళులర్పించే వాళ్ళందరూ కూడా పైన మాలలతో నివాళులర్పించవచ్చు. ఇంకొక టేబుల్ ఉంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి ఈ రోజున మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు విచ్చేసి నివాళులు అర్పించారు. ఆయనకి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే వివిధ పార్టీలు సిపిఎం, సిపిఐ, బీజేపీ, జనసేన, వివిధ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వాళ్ళందరూ కూడా చారిటబుల్ ట్రస్ట్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా సమయం తక్కువగా ఉంది, ఎండగా కూడా ఎక్కువ ఉంది, మరి అన్నదాన కార్యక్రమం కూడా ఉంది కాబట్టి ముందుగా ఆయన ఆయనతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తుల్ని ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడించి తర్వాత.
చేద్దాం. శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారు చిన్న వయసు నుంచి పెద్దలందరూ కూడా సహర్హశీలిగా, స్నేహపూర్వ వాతావరణంగా, పెద్దాయనగా, కావలి పెద్దాయనగా ప్రజలందరినీ మన్ మన్ననలు పొందినటువంటి స్వర్గీయ శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఒక నిడారంభర జీవితాన్ని గడుపుతూ స్వాతంత్ర సమరంలో పాల్గొని ఎన్జి రంగా గారి ఆశయ సాధనలో వారి శిష్యులుగా కాంగ్రెస్ యొక్క కుళ్ళు కుతంత్రాలకు వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా పోరాటం చేస్తూ కావలి రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో గ్రామ సర్పంచ్గా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి వింజమూరు సమితి ప్రెసిడెంట్గా, చినకాక సమితి ప్రెసిడెంట్గా, జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులుగా, ఎల్ఎంబి బ్యాంక్ అధ్యక్షులుగా, తన శిష్యుడైనటువంటి గొట్టిపాటి సుందరయ్య సుబ్బులనాయుడు గారిని ఎమ్మెల్యే చేసి తర్వాత తానే రాజకీయాల్లోకి వచ్చి ఇండిపెండెంట్ గా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కావలికి ఎనలేని సేవలు చేసినటువంటి ఒక ధీరోదాత్తుడు, రైతాంగ బాంధవుడు, రైతుల కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి, కార్యకర్తల మనోభావాల కోసం పనిచేసేటువంటి వ్యక్తి, కార్యకర్త కోసం ఎంత దూరమైనా నడిచి వచ్చేటువంటి మనస్తత్వం గల వ్యక్తి, బండి మీదైనా వస్తాను, కార్యకర్తల కోసం దేనికైనా ముందుంటానని అందరినీ స్నేహంగా పలకరించే ఒక పెద్ద అయినటువంటి వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. కావలిని కోల్పోవటం కావలికి కొంత ఇంచిత్తు బాధైనా వారి ఆశయ సాధనలో వాళ్ళ కుటుంబాలు వెనకబడినా ఆయన శిష్యులుగా, ఆయనను అభిమానించే వ్యక్తులుగా, ఆయన్ను ఫాలో అయినటువంటి వ్యక్తులుగా ఈ రోజున ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాలను భుజ స్కంధాల మీద మోసుకుంటూ ఇప్పటి వరకు ఇరవై మూడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక రైతు బాంధవుడు కారణం గట్టుపల్లి తన సొంత గ్రామం అయితే ఆ గ్రామానికి సోమశిల నీళ్లు రావటం లేదు. జన్మభూమిని మర్చిపోకూడదు, కన్న తల్లిని మర్చిపోకూడదు, జన్మభూమికి నీళ్లు తీసుకురావడం ఒక అకుంఠ దీక్షతో ఉత్తర కాలువ సాధిస్తే తప్ప జలదంకి మండలంలో ఉన్నటువంటి తిమ్మ సముద్రం, కేశవరం, చోడవరం, గట్టుపల్లి గ్రామాలకు నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారని అప్పటికప్పుడు కమిటీగా ఏర్పరచుకుని ఉత్తర కాలువ గాని వస్తే కలిగిరి మండలం, కొండాపురం మండలం కూడా అప్పటికి కావలిలో ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగంతో సస్యశ్యామలంగా పంటలు పండాలి కాబట్టి మాకు ఉత్తర కాలువ కావాలని పోరాటం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. ఆయన అకాల మరణం తెలుగుదేశానికి తీరని లోటు తీసుకొచ్చిన తరుణంలో ఆయన నిరంతరం ప్రజలు సంస్కరించుకోవాలి, గుర్తుంచుకోవాలి. వారి జ్ఞాపకార్థంగా ఏ ఉత్తర కాలువకైతే ఆయన సాధన కోసం పోరాటం చేశాడో ఆ ఉత్తర కాలువకి గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర కాలువగా నామకరణం చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి నిజమైన నివాళులు అర్పించిన వ్యక్తి శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారు, నివాళులు అర్పించినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశంలో ఎన్నో కీలక వ్యక్తుల్ని పోటీలో నింపే దాంట్లో వెనక ఉండి భూమికి పోషించిన వ్యక్తి, ఒక నవల రచయితగా, ఒక రచయితగా తెలుగుదేశాన్ని స్థాపించే దాంట్లో నందమూరికి తోడుగా తను త్యాగం చేస్తూ ఎదుటి వ్యక్తులకి టికెట్లు ఇప్పించిన వ్యక్తిగా, ఒక ధీరోదాత్తుడిగా మిగిలిపోయినటువంటి కొండపనాయుడు గారి ఆశయ సాధన కోసం అందరం కూడా కృషి చేద్దామని, ఈ రోజు ఇంకా కూడా ఆయన ఆశయాలు కొనసాగించే దాంట్లో గట్టుపల్లికి ఇంకా నీళ్లు రాలేదు. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాల్లోనే ఉత్తర కాలువను పూర్తి చేసి ఏ ఆశయాల కోసమైతే కొండపనాయుడు త్యాగాలు చేశాడో ఆశయ సాధనలో నేను కూడా పనిచేస్తానని ఈ సందర్భంగా ఆ నాలుగు గ్రామాలకు సంబంధించిన నీళ్లు తెప్పించే దాంట్లో నేను కూడా బాధ్యత పోషించి కొండపనాయుడు గారి ఆశయాలను పూర్తి చేద్దామని, కొండపనాయుడు గారితో నడిచిన నడవడికలో ఉన్నటువంటి క్రమశిక్షణ గల నా లెఫ్ట్, నా రైట్, నా రైట్ అందరూ కూడా ఈరోజు ఆయన శిష్యులే. ఒక్కటే ఆలోచించండి, కొండపనాయుడుతో శిష్యరకం చేసిన వాళ్ళే ఈ రోజు కూడా తెలుగుదేశంలోని నాయకులుగా మిగిలారంటే ఆయనకు ఇచ్చిన క్రమశిక్షణ, ఆయన నడిపిన నడవడిక, ఆయన నేర్పిన విద్య, ఆయన వాళ్ళకు చూపించిన మార్గదర్శనం, ఆయన ఆలోచనలు ఇమిడింపు చేసిన విధానం చూస్తుంటే ఈ రోజున ఆయన శిష్యులే కావలిని ఒడిసి పట్టుకుని తెలుగుదేశాన్ని నడుపుతున్నారు. నన్ను కూడా ఎమ్మెల్యేగా వెనకుండి నడుపుతున్న కొండపనాయుడు గారి అభిమానులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.
మరణించడం సహజం. కానీ పుట్టిన తర్వాత నేను ఏమి చేశాను, ఏమి చేశాడు ఈయన అని సమాజానికి అర్థమైనప్పుడు ఇరవై మూడు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం వందల మందితోటి, వేల మందితోటి ఇలాంటి సమావేశాలు ఇలాంటి జరిగి ఆయన్ని మనం గుర్తుంచుకుంటున్నామంటే ఆయన సజీవుడు చిరంజీవిగా ఈ ప్రాంత ప్రజానికి అనుకున్నాడు. అలాగే కొండపనాయుడు గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే నైతిక విలువల గురించి, అలాగే నిజాయితీ గురించి, రాజకీయాలలో అవినీతి లేకుండా ఉన్నటువంటి నాయకులలో కొండపనాయుడు గారు ఒకరు, యానాదిరెడ్డి గారు కానివ్వండి, వాళ్ళు రాజకీయంగా ప్రత్యర్థులను ఎన్ని ఇబ్బంది అయినా పెట్టుండొచ్చు, కానీ అవినీతికి వ్యతిరేకంగా, అన్యాయానికి వ్యతిరేకంగా, ఆ సామాజిక విలువలను కాపాడడంలో ఎక్కడా ఎప్పుడు రాజీ పడనటువంటి నాయకులు. అలాంటి నాయకులు మన వాళ్ళు అయి ఉండడం మనందరికి కూడా.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన కావలి శాసనసభ్యులు సోదరులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా మా నమస్సుమాంజలి. ఈరోజు మన ఇరవై మూడవ స్వర్గీయ గొట్టిపాటి కొండపనాయుడు గారి వర్ధంతిని ఎంతో మనం అందరమే కూడా ఆయన గుర్తు చేసుకుంటూ, ఆయన గొప్ప చరిత్రకారుడు. కావలికంటూ ఒక చరిత్ర ఉంది అని అంటే ఆ చరిత్రలో ఒక పది పేజీలు కొండపనాయుడు గారికి ఉంటాయి. ఎందుకంటే ఆయన తోటి మేము చిన్న వయసులో స్టూడెంట్స్ లీడర్స్ గా ఉండేటప్పటి నుంచి కూడా ఆయన అబ్జర్వేషన్ చేసాం. ఆ సందర్భాల్లో కావలి కోసం, కావలి పరిసర ప్రాంతాల కోసం ఆయనకంటూ ఒక వర్గాన్ని క్రియేట్ చేసుకున్నాడు. ఆ కాలంలోనే ఆయన మార్పు ఒకటి ఉండాలనుకున్నాడు, అలాగే చేశాడు. ఆయన యానాదిరెడ్డి గారు మంచి స్నేహితులు. అయితే కొండపనాయుడు గారు గురువు గారు ఆయనకి. యానాదిరెడ్డి గారికి కొండపనాయుడు గారికి ఒక సందర్భంలో ఒక చిన్న ఎమ్మెల్యే సీటు కోసం ప్రయత్నం చేసుకునే సందర్భంలో వాళ్ళిద్దరికీ పోటీ పడింది. అంటే తెలుగుదేశంలో ఒక సందర్భంలో ఇప్పుడున్న అప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక స్థితిగతులు ఆయనకి సక్రమంగా లేనందువల్ల సమాజాన్ని గురించి ఆలోచించిన వ్యక్తే గాని, ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తే గాని, ప్రజల కోసం ఈ ఆయన ఉన్న పరిసర ప్రాంతాల అభివృద్ధి కోసం కష్టపడిన మహోన్నతమైన ఆశయం కలిగిన వ్యక్తి గొట్టిపాటి కొండపనాయుడు గారు. కాబట్టి ఆయన ఒక ఈ యొక్క కావలి భౌగోళిక పరిస్థితుల మీద రాస్తూ కావలిలో కావలి అభివృద్ధి చెందాలంటే రైతు రైతులు బాగా
వర్ధంతి కార్యక్రమానికి చేసిన మిత్రులందరూ కూడా నమస్కారం. ఆయన జీవితం మన అందరూ కూడా ఎంతో ఆదర్శవంతమైనటువంటి జీవితం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను సర్పంచ్గా గెలిచిన నాటి నుంచి నాయుడు గారు మరణించేంత వరకు కూడా ప్రతిరోజు ఆయనతోటి మేము ప్రయాణం చేస్తున్నాము. ఆయన సమితి ప్రెసిడెంట్గా, జిల్లా పరిషత్ చైర్మన్, వైస్ చైర్మన్గా, ఎల్ఎంబి ప్రెసిడెంట్గా, స్వతంత్ర శాసనసభ సభ్యుడిగా, ప్రజాప్రతినిధిగా ఉంటూ ఈ ప్రాంత ప్రజలందరికీ చేసిన సేవ మీ అందరికీ తెలిసింది. అంత లోపల పోయి ఎవరో చెప్పండి. అయితే ఆయన ఇంతకాలం చేసినా కూడా.
ప్లేట్ తీసుకో, కమ్మ నిలబడితే ఉపయోగం.
ప్లేట్ తీసుకోండి.
బాబాయ్ అరా బాబాయ్ చూడు.
Okay sir, okay sir, okay sir, okay sir.
పెట్టుకోరా, వచ్చేయండి.
భోజనాలు పెట్టగలను, భోజనాలు భోజనాలు
చూడు అసలు అన్న మరి.